నమస్తే నేను మానసా జయహిందూ ప్రేక్షకులకు స్వాగతం మనకున్న ఆధ్యాత్మికమైన సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త సన్ స్పిరిచువల్ ఫౌండేషన్ ఫౌండర్ విక్రమాదిత్య గారు వారితో మాట్లాడదాం నమస్కారం గురువుగారు సూర్యోస్మి గురుగారు ఇప్పుడు నార్మల్గా మనం ఇళ్లలో దేవుడు పఠాలు పెట్టుకున్నప్పుడు వాటికి పూజలు చేసి పెట్టుకోవడం అనేది చేస్తూ ఉంటాము కానీ దిష్టి తగలకుండా కనుదిష్టి వినాయకుడిని పెట్టుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి అవి పెట్టుకున్నప్పుడు అది కూడా పూజ చేసి పెట్టుకోవాలా పూజ చేయకుండా పెట్టుకోవచ్చా ఒకవేళ పెట్టుకుంటే బయట పెట్టుకోవాలా లోపల పెట్టుకోవాలా చాలా పెద్ద ధర్మ సందేహమే జనాలకు వచ్చింది అసలు అంటే ఫస్ట్ గణపతికి పనేమి లేదా అక్కడ పెడితే దిష్టి తగలకుండా చేయటానికి అలా ఆలోచించాలి ఒకటి అంటే ఏమో ఎలా అవుతుందంటే వెయ్యి వెయ్యి విధాలు అన్నట్టు మనం ఆచరించేటువంటి ఆచార సాంప్రదాయాలని అడ్డుపెట్టుకుని వ్యాపారాలు జరుగుతున్నాయి వాటిని చూసి అవహేళన కూడా చేస్తున్నారు అన్యమతస్థులు వేరే వాళ్ళు కూడా వీధి వీధిపోటు ఉంది ఆ వీధికి ఎదురకుండా గణపతిని పెట్టేస్తే వీధిపోటు యొక్క తీవ్రత తగ్గిపోతుంది దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయత ఎంత దీని గురించి ఆలోచించట్లేదు అంటే కను దృష్టి గణపతి కను దృష్టి మనకి నరుడు దృష్టికి నల్లరాళ్ళు కూడా నుగ్గు నుగ్గు అవుతాయి అన్నారు అప్పుడు మనం గణపతిని పెట్టినప్పుడు అది శిలతో తయారు చేసి పెడితే నరుడి దిష్టికి నల్లరాయి కూడా నుగ్గు అయినప్పుడు అది ఒక శిలతో చేసినటువంటి గణపతికి తగలదా అది నుగ్గు నుగ్గునుగ్గవదా అవదా అంటే మనకి సనాతన సాంప్రదాయంలో హిందూ సాంప్రదాయంలో దైవం మంత్రాధీనం మంత్రం యంత్రాధీనం మంత్రం తంత్రం యంత్రంతో ప్రతిష్ట చేసినటువంటి మూర్తికి శక్తి ఉంటుంది మూర్తి అంతే అంటే గణపతి అనగానే మనకు గుర్తొచ్చేటువంటి ఆకారం పెద్ద చెవులు చిన్న కళ్ళు ఒక తొండం ఒక బజ్జతోటి పుష్టిగా కూర్చుని ఎలక వాహనాన్ని ఎదురుగుండా పెట్టుకొని కూర్చున్నటువంటి ఒక మూర్తి కనిపిస్తాడు దీనికి ఋషులు అంటే వేదంలో చెప్పి చెప్పినటువంటి శ్లోకాలకి ఆధారంగా శిల్పి చిత్రకారుడు ఒక రూపాన్ని గీశాడు దాన్ని మనం శక్తి కొలదితాహతతో డబ్బులు లేకపోతే రాతి విగ్రహం కొంటాం ఇప్పుడు మనకు వినాయక చవితి వస్తుంది మట్టి విగ్రహం కూడా ఉంటుంది అలాగే ఇంకా బా కొంచెం ఎక్కువగా ఉంది అవకాశం ఉంది చేయించుకోగలం రాగితో చేయిస్తారు ఇంకొంచెం ఎక్కువ అవకాశం ఉంది పంచలోహాలతో చేయిస్తారు ఇంకా అవకాశం ఉంది బంగారంతో చేయిస్తారు అంటే దేంతో తయారు చేయించినా అది కేవలం మూర్తి మాత్రమే దానికి ఆ శక్తిని మంత్రం ద్వారా యంత్రం ద్వారా తీసుకొచ్చి ఆపాదించినప్పుడు అది శక్తివంతం అవుతుంది శక్తిని ప్రజ్వలింప చేస్తుంది తద్వారా వచ్చేటువంటి అంటే గణపతి అనగానే విఘ్నాలు లేకుండా చేస్తాడు ఇవి ఎక్కడ కూడా వేదంలో దిష్టికి గణపతిని పెట్టండి దానికి ఇది చెయ్యండి అని వేదం చెప్పదు అలా అని చెప్పేసి దిష్టి తీయడానికి ఆయన ఏమీ ఆయనకి దానికి సంబంధం లేదు ఇక మీరు అన్నట్టు పూజ చేయాలి ఏదో పెట్టే ఊరుకుంటే అయిపోదు మనకి దిష్టి తగలకూడదు మన ఇంటికి దిష్టి తగలకూడదు అన్నప్పుడు విగ్రహాన్ని పెట్టినప్పుడు ఆయన ఒకటే చూసుకుంటాడు ఇప్పుడు నేను ఇంటికి వాచ్మెన్ పెట్టుకున్న సెక్యూరిటీగా సరిపోతుందా వాడికి జీతపత్యాలు ఆహారం ఇవన్నీ అవసరం కదా అలాగే ఒక ఒక రా రాతిను లేకపోతే మెటల్ను అక్కడ పెట్టి నువ్వు ఒక బాధ్యతగా ఉన్నప్పుడు దానికి శక్తిని ఇస్తూ ఉండాలి మనకంటే వీధి పోట్ల కోసం పెట్టినప్పుడు అలా వదిలేయకూడదు దానికి రెగ్యులర్గా ఆ శక్తిని పోస్తూ ఉండాలి ప్రతిరోజు దాంట్లో శక్తి ఉంది మనం తేవడం ద్వారా వచ్చింది అది అది రోజు పోస్తూ ఉంటే అది శక్తివంతమై మనల్ని కాపాడుతూ ఉంటుంది అందుకని మనం మెడలో ధరించేటువంటి డాలర్స్ గణపతి దిష్టి బాధ తగులుతుంటే ఏదో ఒకటి ఆల్రేసుకుంటాం దానికి శక్తి రావాలంటే మంత్రోచ్చారణ మనం చేయాలి అప్పుడు అది శక్తివంతమై మనకి రేడియేషన్తో కాపలా కాస్తూ ఉంటుంది